నమస్కారం సార్.
నమస్కారం, శుభోదయం.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కొన్ని మాటలు మాట్లాడారు.
ఎక్కడ మాట్లాడిండు, ఏం మాట్లాడిండు?
సో ఒక జైలు దగ్గర ఒక కిరాతకుడిని కలవటానికి వెళ్ళి, అంటే ఒక రాక్షసుడు అనండి, కిరాతకుడి కంటే కూడా ఒక రాక్షసుని కలవటానికి వెళ్ళి ఆ జైలు బయట ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో మాట్లాడటం జరిగింది. మొత్తం చుట్టూరు అంతా దొంగల బ్యాచ్ ఆ ప్రెస్ మీట్లో ఉన్నోళ్ళంతా. అది కూడా ఒక ప్రతిపక్ష నాయకుడికి ఉండవలసిన, ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, మాజీ ముఖ్యమంత్రికి ఉండవలసిన హుందాతనం కానీ, ఒక పార్టీని నడిపే అధినాయకుడికి ఉండవలసిన హుందాతనం కానీ లేకుండా ఆ ఈవీఎంలు పగలగొట్టాడు. అక్కడ ఆయన గెలిచే పరిస్థితి లేదు కాబట్టి పగలగొట్టాడు. గెలిచే పరిస్థితి ఉంటే ఎందుకు పగలగొడతాడు? సో అందులో తప్పే ఉంది, దాని మీద కేసులు ఎందుకు పెడుతున్నారు, ఏంటి దారుణాలు అని చెప్పి మీడియా ముందు మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడుతున్న సందర్భంలోనే అదే మాచర్లలో హనిమిరెడ్డి అనే ఒక టీడీపీ కార్యకర్తని హత్య చేయడం జరిగింది,
జింకల హనిమిరెడ్డి.
జింకల హనిమిరెడ్డి. సో ఆయన మాటలు ఒకసారి వినిపిస్తాను, దాని తర్వాత ఆయన మనస్తత్వం, మానసిక స్థితి మీద మీ విశ్లేషణ నాకు వినిపించండి. ఇదిగోండి,
ఎమ్మెల్యే లోపలికి పోయి ఈవీఎంను పగలగొట్టే కార్యక్రమం జరిగింది. ఎందుకు ఈవీఎంలో నిజంగానే ఎమ్మెల్యేని రిగ్గింగ్ చేసుకుంటా ఉంటే ఎమ్మెల్యేకి అక్కడ నిజంగానే ఎమ్మెల్యే పరిస్థితి అంత బాగుండింటే ఎందుకు ఎమ్మెల్యే ఈవీఎం పగల కొడతాడు?
ఈవీఎం బద్దలు కొట్టడం జరిగింది. ఆ ఎమ్మెల్యేకి అక్కడ గెలిచే పరిస్థితి ఉండి పరిస్థితి అంతా బాగుంటే ఎందుకు బద్దలు కొడతాడు అని జగన్మోహన్ రెడ్డి అసలు బుర్ర ఉందా లేదా జగన్మోహన్ రెడ్డికి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి బుర్ర ఉందా బుర్ర లేదా అనేది సమస్య కాదు.
ఓకే,
జగనాసురుడు అసురుడిని గెలిచాడు, మిలాఖత్తులో ములాఖత్.
ఇద్దరు అసురులు, జగనాసురుడు ఇంకో అసురుడిని కలిశాడు.
జగనాసురుడు ఇంకొక అసురుడిని గెలిచాడు, మిలాఖత్తులో ములాఖత్తు.
ఓకే, మిలాఖత్లో ములాఖాత్.
అర్థమైందా? అతనికి ఒక ఆర్థిక సామ్రాజ్యం ఉంది ఉదయ్ గారు. ఆర్థిక సామ్రాజ్యాన్ని ధనం, అధికారం ఈ రెండు ఉంటే మదం వస్తుందంట. మదమెక్కిన మదపుటేనులాగా నేను మళ్ళీ వస్తా, మీ అంతు తేలుస్తా అంటున్నాడు కదా.
అవును,
5 ఏళ్ళు ప్రతి గ్రామంలో గొంతెత్తిన ప్రతి ఒక్కడి మీద కేసులు పెట్టి నిర్బంధించి పొలాలు తగలబెట్టినటువంటి
దాడులు చేసి హత్యలు చేసి.
నువ్వు పనికిరావు పోరా పరిపాలనకని చెప్పుతో కొట్టినట్టు తీర్పిచ్చారు ప్రజలు.
ఓకే,
ప్రజలు స్పష్టంగా ఉన్నారు.
అవును
ఇప్పుడు ప్రజలు స్పష్టంగా ఉన్నప్పుడు ఇప్పుడు ఆడు పనికిరాడని కూటమి ప్రభుత్వానికి అధికార పగ్గాలు ప్రజలు ఇచ్చారు. ప్రజలు అంతకంటే ఏం చేయలేరు కదా.
అవును,
ఇప్పుడున్న ప్రభుత్వము తక్షణము రాష్ట్ర వ్యాప్తంగా ఒక 20 కుటుంబాలు ఉంటారు ఈ జగనాసురుల బ్యాచ్ అసురులు. శ్రీకాకుళం జిల్లా తీసుకుంటే ధర్మాన ప్రసాదరావు కుటుంబం, తర్వాత విజయనగరం జిల్లాకు వచ్చేసరికి బొత్సాగారి కుటుంబం, అట్టా మీకు మనకి విశాఖపట్నం వచ్చేసరికి ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టుకున్నాడు. అట్ట నీకు తూర్పుగోదావరి వచ్చేసరికి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని పెట్టుకున్నాడు. పశ్చిమ గోదావరికి వచ్చేసరికి కారుమూరు నాగేశ్వరరావుని పెట్టుకున్నాడు. ఆ తర్వాత కృష్ణా జిల్లాకు వచ్చేసరికి పేర్ని నాని గారు, తర్వాత గుడివాడ నాని గారు, అంటే గుడివాడ వెంకటేశ్వరరావు ఆయన పేరు,
కొడాలి నాని,
గుడివాడకు వచ్చేళ్ళకి కొడాలి నాని గారు, తర్వాత వంశీ ఒకరు, ఈ వల్లభనేని వంశీ గారు ఒకరు, తర్వాత ఇటు గుంటూరుకు వచ్చేసరికి లేళ్ల అప్పిరెడ్డి గారు, తర్వాత మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, ఆ తర్వాత ప్రకాశం జిల్లాకు వచ్చేసరికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి బాబాయ్ అయినటువంటి బంధువు అయినటువంటి ఎర్రం వెంకట సుబ్బారెడ్డి గారు, తర్వాత నెల్లూరు జిల్లాకు వచ్చేసరికి ఆయన ఉన్నాడు కదా పర్సెంటా అర పర్సెంటా అని అనిల్ కుమార్ యాదవ్ గారు.
కొడాలి నాని, వల్లభనేని వంశీ, ఓకే, అనిల్ కుమార్ యాదవ్ గారు,
అట్లా మీకు చిత్తూరు జిల్లాకు వచ్చేసరికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు.
రామచంద్రారెడ్డి, ఆర్కే రోజా.
మన అటు తిరుక్కొని ఇటు వచ్చే కడప జిల్లాకు వచ్చేసరికి ఓలండ సోలు జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ వాళ్ళ మేనమామ.
Yes yes
తర్వాత ఇటు కర్నూలు జిల్లాలకు వచ్చేసరికి కొంతమందిని, అటు అనంతపురం జిల్లాకు వచ్చేదానికి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి లాంటి వాళ్ళు, అంతా రాష్ట్రం అంతా కూడా ఒక 20 కుటుంబాల వాళ్ళు మించి ఉండరండి.
yes
వాళ్ళు ఏది చెప్పితే అది, అంటే ధనం వస్తే మదం వస్తుంది, అధికారం వస్తే అహంకారం వస్తుంది అంటారు కదా.
అవును,
ఈ ధన మదంతో అధికార అహంకారంతో 5 ఏళ్ళు తాడేపల్లి ప్యాలెస్లో పడుకొని ప్రజలతో సత్సంబంధాలు లేకుండా, మంత్రులతో సత్సంబంధాలు లేకుండా, ఎమ్మెల్యేలతో సత్సంబంధాలు లేకుండా, గ్రామ సర్పంచులతో మాట్లాడకుండా, మండలాధ్యక్షులతో మాట్లాడకుండా, జెడ్పీటీసీ మెంబర్లతో మాట్లాడకుండా, కార్పొరేషన్ చైర్మన్లతో మాట్లాడకుండా, అందరినీ ప్రజలతో అసలు సంబంధాలు లేవు. అందువల్ల బాగా ప్రజలు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నారు, వాళ్ళని శిక్షించండి, ఈ జగనాసుర అసురులని శిక్షించమని ప్రజలు తీర్పిచ్చాడు.
ఎస్, అవును
నిన్న సింహపురి జిల్లా అయినటువంటి నెల్లూరు సెంట్రల్ జైలుకి పోయాడు. అసలు ఆయనకి మిలాఖత్ పర్మిషన్ అంటే టైం కూడా అయిపోయినా కూడా ఇప్పుడున్న హోంమంత్రి నాడు వనిత గారు, ఆమె హోమ్ మినిస్టర్ అని ఎవరు తెలియదు, కానీ ఇప్పుడున్న అనిత గారు మానవతా దృక్పథంతో వాళ్ళ అధినాయకుడైన చంద్రబాబు నాయుడిని కేసుల్లో పెట్టి మిలాఖత్ లేకుండా అన్నానికి కూడా ఇంటి అన్నం తెచ్చుకుంటుంటే ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఈరోజు నీకు పర్మిషన్ లేక మానవతా దృక్పథంతో ఇచ్చింది.
అవును,
ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొట్టి రైట్ ఎవరు ఇచ్చారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి తెలియటంలా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మరో మొద్దు సీన్ కాబోతుండో.
వాడు పల్నాడుడే మొద్దుసీను, మరో మొద్దుసీను కాబోతున్నాడు.
మరో మొద్దుసీను
ఆ ప్రమాదం పొంచుంది.
ఎలా?
ఎలా అంటే పాము తన పిల్లల్ని తానే తింటదంట.
అవును.
పాము తన పిల్లల్ని తానే తిని దాన్ని ఏం చేయాలా? అధికార పార్టీ మీద దోషేయాల.
ఓకే.
పోతే పోతారు కొంతమంది కార్యకర్తలు, నా కోసం మీరు త్యాగం చేయండి రా అనే సిద్ధాంతాన్ని, అరాచకవాదాన్ని, విధ్వంసాన్ని తలకెత్తుకుంటున్నాడు. ఈరోజు ఆ ఈవీఎం ఉందండి, వెరీ సింపుల్. ఆ బూత్లో ఎన్ని ఓట్లు పోలైనవి అంటే ఆయన ఏం చేస్తున్నాడు, ప్రతిసారికి ఎస్సీలను అడ్డం పెట్టుకుండు. అతను ఎస్సీలకేం ప్రతినిధి కాదు, ఎస్సీలేమో ఆయన ఇంటి వాళ్ళు కాదు. ఆడ ఎస్సీలను ఓట్లు లేపి లేదు, ఒక సామాజిక వర్గం వాళ్ళు అంటే డైరెక్ట్గా చెప్పరాదా, కమ్మోళ్ళు అని చెప్పరాదా? ఎందుకు ఇంకో ఒక సామాజిక వర్గం అనేది ఎప్పుడు విషం చెమ్ముతాడండి. ఇది మంచిది కాదు. ఎప్పుడు కూడా నాయుడు బ్రదర్స్ అంటాను నేను, ఎలమ నాయుళ్ళు, కాపు నాయుళ్ళు, కమ్మ నాయుళ్ళు, వీళ్ళు యునైటెడ్గా ఉన్న రోజులు వాళ్ళని ఎడగొట్టాల, ఏదో ఒక రకంగా వాళ్ళని ఎడగొట్టాల. వాళ్ళు యునైటెడ్గా ఉంటే గవర్నమెంట్ ఎప్పుడు బాదు. ఏ రోజు నాకు రాజకీయ అనుభవం వచ్చినట్టు కానించి నాయుడు బ్రదర్స్ కానీ యునైటెడ్గా కానీ ఉంటే ఎవరు ఏం చేయలేరండి. వీళ్ళు ఇడిపోతే తప్ప.
ఎస్.
అందువల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తన ఆర్థిక నేరాలని నిన్న హైకోర్టు ఏమాదిచ్చింది తెలంగాణలో, బాబు నాకు ముందు పెట్టండి అన్న, మీకు ఎవిడెన్స్ చూపిస్తారు. ఇవన్నీ నాంపల్లి సిబిఐ కోర్టులో జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులు.
ఓకే.
నాంపల్లి సిబిఐ కేసులో జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులండి ఇవి. నేను వరుసగా పేర్లు చదువుతాను, 148 పేర్లు చదువుతాను నేను.
ఆహా. ఓకే.
148 పేర్లు, కేసులు కాదండి.
148 కేసులు.
148 మంది వ్యక్తులు, ఐఏఎస్ ఆఫీసర్లు, జగన్మోహన్ రెడ్డి తండ్రిని నమ్ముకున్న మంత్రిమండలి, జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్న కంపెనీ ప్రతినిధులు, వాళ్ళందరూ దీంట్లో ముద్దాయిలు ఉన్న వాళ్ళందరూ రాజ్యసభ మెంబర్లు అండి.
ఓకే. ఓకే.
ఈరోజు పార్లమెంటేర్లు, రాజ్యసభ మెంబర్లు.
ఓకే.
మచ్చు కొన్ని పేర్లు చెప్తాను ఉదయ్ గారు, సమాజం కూడా తెలుసుకుంటుందిగా.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇది నా సొంత కవిత్వం కాదు, నాంపల్లి సిబిఐ కోర్టులో నుంచి సేకరించిన డాక్యుమెంట్ ఇది.
చెప్పండి. ఓకే.
మీరు చూడండి, Ramky Pharmacity India Limited versus AP state of Andhra Pradesh. Ramky ఎవరిదండి?
రామ్కి.
తర్వాత Ayodhya Ramireddy versus state of Andhra Pradesh, CC number 10/2012. CC number 10/2012.
Yes, అవును. 2012.
Ayodhya Ramireddy ఎవరండి? ఆళ్ల రామకృష్ణారెడ్డి ఉన్నాడు కదా.
అవును.
తర్వాత Mopidevi Venkataramana A4, CC number 14/2012 versus state of through CBI. Okay, ఈయన ఎక్కడ? మోపిదేవి వెంకటరమణ గారు రేపల్లి, గతంలో మంత్రి కదా, వాళ్ళ తండ్రి కాలంలో ఈయన కాలంలో కూడా మంత్రి, రాజ్యసభ.
రేపల్లె. అవును. అవును.
అగ్నికుల క్షత్రియ వర్గానికి సంబంధించిన మోపిదేవి వెంకటరమణ.
ఓకే.
నా సొంత కవిత్వం కాదండి, సిబిఐ ఈడీ ఇచ్చిన డాక్యుమెంట్ అండి. తర్వాత ఉదయ్ గారు, తర్వాత ఇంకో కేసు ఉందండి, నిమ్మగడ్డ ప్రకాష్ అంటే A9, ఇతను ఎక్కడ వాన్పిక్ కుంభకోణం ఉంది కదా, CC number 14/2012 versus state CBI Hyderabad anti corruption branch, Kendriya Sadan Koti Hyderabad.
అవును,
తర్వాత ఏ శాముల్స్ ఐఏఎస్ ఆఫీసర్ అండి. వీడికి ఏం పోయే కాలం అండి, ఐఏఎస్ చదువుకొని ఒక దొంగకి చేసి వీడి బతుకు నాశనం అయిపోయేదా. తర్వాత అండి, తర్వాత ఇక్కడ చూసుకుంటే జె గీతారెడ్డి, షియి జహీరాబాద్ తెలుసు కదా,
తెలుసు, గీతారెడ్డి వైఎస్ఆర్ హయాంలో.
ఎప్పుడు మినిస్టరు? రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు Geetha Reddy A9 CC number 28/2013. తర్వాత versus central bureau of investigation. ఇట్లా చెప్పుకుంటే Hetero group of companies A4 CC number 8/2012.
Sai Reddy వాళ్ళ అల్లుడు.
కాదండి, హెట్రోనెక్స్ పార్థసారథి రెడ్డి ఎంపీ పదవి కట్టబెట్టిండు కదా కేసీఆర్.
ఓకే ఓకే, అవును అవును, ఓకే, ఆహాహా,
కేసీఆర్ పార్థసారథి రెడ్డికి రాజ్యసభ మెంబర్ ఇచ్చారు కదా, ఆయన హెట్రోడ్రగ్స్ ఆయన.
అవును అవును, ఓకే,
తర్వాత Hetero group of companies the state through CBI ACB Hyderabad, the Trident life science limited A5 CC number 8/12.
Yes,
ఈ చాటభారతం ఎవడికన్నా తెలియనోడికి చెప్పమనండి ఉదయ్ గారు.
నోటు
ఇది చదవాలంటే రోజు పట్టద్ది.
నోట్,
13,500 పేజీలు ఉంది సిబిఐ కోర్టు నాంపల్లిలో. నువ్వారా బాయ్ నీతులు చెప్పేదే? ఇవన్నీ ఎందుకు పెట్టారు కేసులు? ఏం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నాడు ఆ రోజు ఏమన్నా, లేకపోతే ఆ రోజు ఏమన్నా సెంటర్లో ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, యూపీఏ గవర్నమెంటే కదా ఉన్నదే.
ఎస్, అవును అవును,
ఇన్ని కేసులు నీ ముడ్డి కింద పెట్టుకొని నిన్ను దొంగ, ప్రజల ఆస్తి దోచేసిన దొంగని సిబిఐ ఈడీ చెప్తుంటే ఛార్జ్ షీట్ల మీద ఛార్జ్ షీట్లు వేసి నువ్వు చెబితే మళ్ళీ నువ్వు అధికారంలోకి వస్తా. బుద్ధి గడ్డి తిని సీమాంధ్ర ప్రజల 2019లో మోసపోయి ఒక అవకాశం ఇచ్చారు. ఈగాక ఈ ప్రభుత్వంలో గుర్తుపెట్టుకోండి, ఇప్పుడున్న దానికి డబల్ పడిపోతున్నాయి అన్నీ. ఇప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఎక్కి 22 రోజులు కాలేదు ఉదయ్ గారు, తొందర ఎందుకు పడుతుండవు?
ఎస్, ప్రభుత్వం, ఎస్,
ఒక సంవత్సరం ఆగు బిడ్డ, కనీసం 6 నెలలన్నా ఆగు. అప్పుడే తల్లికి వందనం లేదు, ఆడవాళ్ళకు డబ్బులు లేవు, ఎందుకు చేస్తాడో లేదో ఆల్రెడీ ప్రకటించిండు. పింఛను అసాధ్యం అన్నారు, సుసాధ్యం చేసి చూపించారు. తర్వాత ఇసుక ఫ్రీ, పేద బడుగు బలహీన వర్గాలకి ఎవరైనా తెచ్చుకోపోండ్రా, కాంట్రాక్టర్లు బిల్డర్లకు కాకుండా తీసుకోమని ఇచ్చాడు. ఎందుకు 1 by 1 చేస్తారు? 6 నెలలు ఓపిక పట్టు. ఇప్పుడు 5 ఏళ్ళు తాడేపల్లి కొంపలో నిద్రపోయినావు కదా, ఈ నీకున్న ప్యాలెస్ల్లో ఏడో చోట ఒక 6 నెలలు నిద్రపో అంటే ఈ రోజండి దారుణం అండి.
ఒకటో తారీఖు చూద్దాం.
జింకల అనిమిరెడ్డి అని నరికేసిండ్రు వైసీపీ.
అవును
చేసేదన్నీ వాళ్ళేనండి, యువతరోళ్ళ మీద నేడతారు.
అవును, ఎస్
అందువల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డి, నేను ఎప్పుడు చెప్పినా అదే అంటుండా, రెడ్లందరికీ ప్రతినిధి కాదు జగన్మోహన్ రెడ్డి, రెడ్లకు ప్రతినిధి గారు.
ఎస్,
అతను క్రైస్తవుడు, అతను బ్యాప్టిస్టు క్యాథలిక్ ఆయనే చెప్పాలా, లేదంటే ఇంకా ఉంటారు వర్గాలు చాలా ఉంటాయి.
ఉంటాయి ఉంటాయి.
కులం ఉండదండి బైబిల్లో, బైబిల్లో కూడా కులం ఉండదు.
అవును,
అతనికి బైబిల్ తెలియదు. బైబిల్ తెలుసుంటే ఆయన దేవుడు బిడ్డ దేవుడు బిడ్డ అనేది ఉచ్చరిస్తాడుగా. ఒక పేజీ చెప్పమని చూడకుండా ఆయన బైబిల్ కూడా చదవడు. అందువల్ల ఏంటంటే ఈ జగనాసురుడు సామంతులైన అసురులు, ఈ అసురులు రాష్ట్రానికి ప్రమాదకారులుగా మారున్నారు. కాబట్టి ఈ జగనాసురుడులో కింద పనిచేసే అసురులందరినీ నేను ఒక్క మాట చెప్తాను ఉదయ్ గారు, శ్రీరామచంద్రుడి గురించి చెప్తా.
చెప్పండి.
ఒక అసురుడిని చంపడం కోసం ఆయుధం వాడిందా లేదా మన రాముడు?
వాడారు, యా ఎస్, పట్టారు పట్టారు
పట్టాడా, పెట్టాడా లేదా? తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ మహాభారతంలో అసురులను సంహరించడం కోసం దుర్మార్గుల్ని దుష్టుల్ని శిక్షించుకోవటం ఆయుధాలు పట్టారా లేదా?
పట్టారు.
ఆయుధాలు పట్టకుండా అసురులను చంపిన సందర్భం నాకు ఒక్కటి చెప్పండి.
లేదు లేదుగా,
దేవుళ్ళకే వశం కానప్పుడు, ఏళ్ళు బలంగా ఉన్నప్పుడు అసురులను సంహరించాలంటే ఏం చేయాలా?
ఆయుధం పట్టాల.
ఆయుధాలు పట్టి తీరాలా. అది మన రాజరిక వ్యవస్థలో. ఇప్పుడేంటి ప్రజాస్వామ్య వ్యవస్థలు. ప్రజాస్వామ్య వ్యవస్థలు ఏం చేయాలా? చట్టబద్ధంగానే శిక్షించాలా. త్వరితగతిన జగన్మోహన్ రెడ్డి మీద చేసినటువంటి అవినీతి అక్రమార్జన కేసుల మీద జడ్జీలు న్యాయకోవిధులు కానీ తీర్పిచ్చారనుకో, అసలు వీళ్ళకి ఈ భారతదేశ భూమండలం మీద బతికే అర్హతే లేదండి. ప్రజల ఆస్తి దోసేసి వేల కోట్ల సామ్రాజ్యాలు నిర్మించుకొని వీళ్ళేమన్నా నైజాం నవాబులు కాడి గొప్పోళ్ళు అయిందా? చివరికి నైజాం నవాబు చచ్చిపోతే తెలంగాణలో ప్రజలు సందాలు వేసుకొని కాల్చాల్సి వచ్చింది ఆ దుష్టుణ్ణి, దుర్మార్గుని. రేపు జగన్మోహన్ రెడ్డి కట్టుకున్న ప్యాలెస్లన్నీ ఏముండవు, శిథిలాలైపోతాయి. ఏ కన్ను చూడలేదని మిడిసి మిడిసి పడుతుండో, ఏ కన్ను చూడలేదని మిడిసి మిడిసి పడుతుండో. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు ఛీ నువ్వు వద్దురా అని చెప్పి మొన్న ఓట్లేశారు. మెజార్టీలు కూడా ఎట్టొచ్చినాయా? ఏ నియోజకవర్గంలో 90,000, 75,000, 60,000, 50,000 ప్రజలు చాచి కొట్టిన సిగ్గు లేకుండా మళ్ళీ ప్రజల్లో తిరిగి నువ్వు చెప్పే సుమత శతకం ఏం కాదు, నువ్వు చెప్పే దాశరథి శతకం కాదు, కాళహస్తీశ్వర శతకం కాదు, సుమత శతకం కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంకా జీవితకాలం ప్రయత్నం చేయమని చెప్పండి, ముఖ్యమంత్రి అయ్యే పనే లేదు. యువజన శ్రామిక రైతు పార్టీ ఏదో ఒక రోజు వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో, ఇందిరా కాంగ్రెస్లో విలీనం కాబోతుంది. అది కూడా జరగద్ది. ఆ పార్టీ ఉండేది లేదు, గాలికి వచ్చిన పార్టీ గాలిలోనే కొట్టుకోబోతుంది. ఇప్పుడంతా ఏంటంటే కార్యకర్తలు చేజారిపోకుండా కార్యకర్తలందరూ యువజన శ్రామిక రైతు పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు కొంతమంది బీజేపీ వైపు చూస్తారు, కొంతమంది జనసేన వైపు చూస్తారు, మరి కొంతమంది అయితే తెలుగుదేశం పార్టీలోకి పోతే బాగుండు అనుకుంటారు. కాబట్టి ఎవడు నిలబడ్డో దానికి కూడా ఆయన అహంకార మాటలు మాట్లాడుండు. నేను మా అమ్మ నేను ఇద్దరం స్టార్ట్ అయిను కాబట్టి మళ్ళీ మొదటి నుంచి ఆరంభిస్తాను అంటుండు.
ఉంటే ఉండి పోతే పోండి అంటున్నాడు
ఉంటే ఉండండి, పోతే పోండి, నిన్ను ఎల్లగొట్టేశారు కదా. ఇవాళ సిగ్గు లేకుండా ఇవాళ ఇందాకేదో అన్నారు కదా, ప్రతిపక్ష నాయకుడు కాదు, ఓన్లీ సాధారణ పులివెందుల ఎమ్మెల్యే, ఒక పార్టీకి అధ్యక్షుడు.
ఎమ్మెల్యే.
ఆ పార్టీకి రాజ్యాంగం లేదు, పాడు లేదు, క్రమశిక్షణ లేదు, ఏమి లేదు, అన్నీ సర్వం తానే, స్వాహా ఆయనే, సర్వం సానే. అది ఏకస్వామ్య నియంతృత్వ పూడల వ్యవస్థ. అది ప్రజాస్వామ్య పార్టీ కాదు యువజన శ్రామిక రైతు పార్టీ అనేది.
ఎస్,
అందువల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇంకా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యే సమస్యే లేదు. రాసి పెట్టుకోండి డైరీలో.
ఓకే ఓకే అండి.
అసలు యువజన శ్రామిక రైతు పార్టీ ఇంకా గెలిచే పనే లేదు. చూస్తా ఊరకుండ్రు. ఏమండి, నేను బాగా రీసెర్చ్ చేసే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా రాయలసీమ రీజను అంటే గ్రేటర్ రాయలసీమ, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, రాయలసీమలో అత్యధిక రెడ్లు అధికంగా ఉన్నారు. ఆ ప్రాంతాల్లో కూడా 100కి 65 మంది ఓటేలా, 100కి 65 మంది వేయలా,
అవును. చా ఓటేలా.
ఓటేలా. అందువల్ల ఏంటంటే అతను రెడ్లకు ప్రతినిధి కాదు, మేమైతే అంగీకరించం. అతను క్రైస్తవుడు. అతను ఈ దేశ ధర్మానికి, ఈ దేశములో ఉన్న శాస్త్రాలకి అతనికి ఋగ్వేదం తెలియదు, యజుర్వేదం తెలియదు, అథర్వణ వేదం తెలియదు, సామవేదం తెలియదు. ఒక రాజకీయాల్లో ఉన్నోడు ఖచ్చితంగా సామవేదం చదువుకోవాలా, అప్పుడే పరిపూర్ణత్వం. తర్వాత పంచమ వేదం మహాభారతం తెలియదు, రామాయణ ఇతిహాసం తెలియదు, తర్వాత భాగవత కథలు తెలియవు, మన శతక పద్యాలు తెలియదు. అతను మూర్ఖుడు. మూర్ఖుడికి రాజ్యం ఇస్తే ఎలా ఉంటుందంటే వినాశనం, విధ్వంసమే ఉంటుంది. కాబట్టి ప్రజలు మానవత్వంతో దయదలిసి ఇచ్చిన దాన్ని అర్థమైందా? 100 గొడ్లు తిన్న రాబందు ఒక గాలివానకు చచ్చినట్టు ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని ప్రజలు అవకాశం ఇస్తే సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసి ఇష్టారాజ్యంగా చేసింది. కాబట్టి ప్రజలు ఇంకా జీవితంలో జగన్మోహన్ రెడ్డి అని రెడ్డి కాని రెడ్డికి ఈ జగన్మోహిని రెడ్డిని ఇంకా జీవితంలో ఓటేసే పనే జరగదు. ఇది అక్షర సత్యం. బాలవాక్కు బ్రహ్మవాక్కు ఒక్కటేనని అన్నారు పెద్దోళ్ళు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి సినిమా అయిపోయింది. త్వరలో ఆయనకు మిగిలి ఉండేది శ్రీకృష్ణ జన్మస్థానమే.
ఓకే అండి.
శ్రీకృష్ణ జన్మస్థానం శాశ్వతంగా నేను చెప్పిన ఈ కేసులన్నిటి మీద ముద్దాయిగా ఈ అన్నీ వస్తే అతను ఇంకొక 3 జన్మలు ఎత్తాలి ఈ శిక్ష అనుభవించాలంటే. ఈ జడ్జిమెంట్లు అన్నీ వస్తాయి,
ఈ కాకుండా ఇప్పుడు ఈ 5 ఏళ్లలో లక్షల కోట్లు దోచేశాడు, మళ్ళీ
అది కూడా వస్తుంది. మొత్తం తను పోత సామంత, నేను చెప్పిన జగనాసురుడు పోత అసురులు, ఆయన సామంత అసురులు కూడా తీసుకోబోతారు.
మొత్తం వీళ్ళందరినీ తీసుకుపోతారు.
అందరికీ మళ్ళీ చర్లపల్లి జైలు వద్దా, తీహార్ జైలు వద్దా, ఈ జైళ్ళు పట్టతాయా లేదా అనేది కూడా 307 పెట్టారు అంటారా. 370 మంది పుంగనూరులో చంద్రబాబు నాయుడు బైపాస్ను పోతుంటే పుంగనూరులో సామాన్యుల మీద 370 మంది మీద 307 కేసులు పెట్టిండు. ఎందుకయ్యా జగన్మోహన్ రెడ్డి, అయిపోయింది నీ సినిమా. అందువల్ల ఏంటంటే ఏది ఏమనుకున్నా కూడా రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలంటే ప్రజలు చాలా విజ్ఞతతో ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డికి ఏం కాదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు, 150 మందిని ఐడెంటిఫై చేశారు. గతంలో కేసు కూడా రిజిస్ట్రేషన్ చేయాల, వాళ్ళందరూ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పెట్టుకొని జైలుకి పోతారు. వాడిని నమ్ముకున్న పాపానికి సామాన్యులు చాలామంది సమిధులు కాబోతారు.
అవును.
అందువల్ల ఏంటంటే ఆ కేసులో ఆళ్ల రామకృష్ణారెడ్డి, లేళ్ళ అప్పిరెడ్డి, అవినాషు, దేవినేని అవినాషు, ఇంకో పుడింగొళ్ళ పెడన పుడింగ ఉన్నాడు కదా, జోగి రమేష్, వీళ్ళందరూ
లేళ్ళ అప్పిరెడ్డి, దేవినేని అవినాష్, జోగి రమేష్, నందిగం సురేష్ మనుషులు కూడా ఉన్నారు కదా.
దొరికితరు. వాళ్ళందరూ కూడా శిక్షలు తప్పవు. అందువల్ల ఏంటంటే జాడుల గురించి కేసుల గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే చండాలంగా ఉంటుంది.
ఎస్
ఏదో అరాచకాన్ని చేయాలని చూస్తున్నాడు, ఉక్కి పాదంతో తొక్కి పారేస్తుంది ప్రభుత్వం. నువ్వు పెసిరు నువ్వు అనుకో, ఎంతమంది ఉంటారండి? నేను చెప్పాను కదా 20 కుటుంబాలని.
ఎస్
ఈ 20 కుటుంబాల కోసం 6 కోట్ల మంది ఆంధ్రులు ఎందుకు బలి అవ్వాలా?
ఎస్ అవును అవును.
బలి కాకూడదు. ఉక్కు పాదంతో తొక్కి పారేస్తుంది ప్రభుత్వం.
ఓకే ఓకే.
వచ్చి చూడు బయటికి. ఇప్పుడు కూడా హెలికాప్టర్లోనే తిరుగుతున్నావుగా, గతంలో ఇదే మనిషి కదా హెలికాప్టర్లో తిరిగితే కింద చెట్లు కొట్టేశారు, పరదాలు కట్టేది. ఇప్పుడు ఎందుకు కట్టలేదు పరదాలు, చెట్లు ఎందుకు కట్టేయలేదు? ప్రభుత్వం నువ్వు అతను అరాచకాన్ని కోరుకుంటుండండి, రెచ్చగొడుతుండ ప్రభుత్వాన్ని. ప్రభుత్వం ఏమో అంతకు లేదు, ముందు సమస్యలు బోలెడు ఉంటాయి. పోలవరం సమస్య, రాజధాని సమస్య, సమస్యలు చూసుకుంటాడా చంద్రబాబు నాయుడు? నిన్ను చూసుకుంటాడా? తిరుగు చేయి అరాచకం. ఓ దాహం తీరలా నరకతుండవు, నరుకు ఎంతమంది నరకతో, ఏదో ఒక రోజు నీ దాకా కూడా వస్తుంది. అప్పుడు నీ తాత ఎట్ట చచ్చిపోయింది తెలీదా? అక్కడ దాకా తెచ్చుకోబాకు.
ఎస్,
నీ తాత ఎలా చచ్చిపోయింది అందరూ తెలుసు కదా, అక్కడ దాకా తెచ్చుకోబాకు.
తెలుసు తెలుసు కదా.
నువ్వే పెద్ద పుడింగివి అనుకుంటే నిన్ను మించిన బోల్డు మంది ఉండరు.
ఎస్
అర్థమైందా? నీకంత దోల తొత్తరగా ఉన్నదనుకో, నీ కుటుంబ సభ్యులు అందరూ వస్తే ఇక్కడ కూడా ఉంది సైన్యం, దానికి గురించి ఆలోచించడంలో ఎవరు కూడా.
ఎస్
నువ్వు అదుపులో ఉంటే పద్ధతిగా ఉంటే పద్ధతిగా ఉంటుంది. పద్ధతి తప్పి ప్రవర్తించినవు అనుకో, నీ ధనం కాపాడదు, నీ చుట్టూ ఉండే మోకలో పారిపోయే రోజు తొందరలోనే ఉంది, రాసి పెట్టుకో.
ఎస్
అందువల్ల ప్రజాస్వామ్యం అండి, ప్రజలందరూ సుఖంగా ఉండాలి. తాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, ఉపాధి, పరిశ్రమలు వదిలిపారేయండి అండి. అరుచుకొని అరుచుకొని మాట్లాడుకోకుండా మానేసినాం అనుకో, నువ్వు చూస్తా ఉండదు, బాగా దింపతరు.
ఓకే
తొందరపడబాకండి. ఒక 6 నెలలు ఓపిక పడితే ఈ పుడింగిలన్నీ జైల్లో ఉండాల్సిన పక్షులు బజార్లో ఉండకూడదు. ఈ పక్షులన్నీ జైలు పక్షులు అని మాత్రం చెప్పగలను.
ఓకే, చూద్దామండి ముందు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎంత దారుణంగా కాబోతుందో మీరు చెప్పిన దాన్ని బట్టి వింటే ఇప్పుడు మా ప్రేక్షకులకు అర్థమవుతుంది. మళ్ళీ మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందామండి.
నమస్కారం.